Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు మనము emergency funds గురించి మాట్లాడుకుందాము. చాలాసార్లు మీరు చాలా వీడియోస్లో చూసుంటారు, ఒక emergency fund ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఉండాలి అని. ఎందుకంటే emergency సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా వస్తుందో ఎవరు చెప్పలేరు కాబట్టి. సో emergency ఫండ్స్లో జనరల్గా ప్రతి ఒక్కరు చెప్పేది ఏంటంటే మనకు సిక్స్ మంత్స్ ఫండ్ ఒకవేళ అంటే మంత్లీ మనకు ఎంతైతే ఖర్చు ఉంటుందో దాన్ని మనం సిక్స్ మంత్స్తో మల్టిప్లై చేసుకుంటే అంత అమౌంట్ సఫిషియెంట్గా మన దగ్గర ఉంటే ఆ emergency ఫండ్ లెక్క మనం దాన్ని కన్సిడర్ చేయొచ్చు అని చెప్తూ ఉంటారు. కాకపోతే ఇక్కడ మనం కొద్దిగా డిఫరెంట్ వ్యూ, ఒక డిఫరెంట్ పాయింట్ పెట్టుకుని మాట్లాడుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ సిక్స్ మంత్స్ మనకు మనం అనుకుంటాము emergency ఎప్పుడైనా వచ్చినప్పుడు ఎన్ని నెలల కోసం వస్తుంది అనేది మనం చెప్పలేము. అందుకని చెప్పేసి సిక్స్ మంత్స్ కాకుండా ఒకవేళ మనము టూ ట్వెల్వ్ ఇయర్స్ అండ్ ఇది ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరికైనా ఫర్ ఎగ్జాంపుల్ మంత్లీ ఒక ఖర్చు వచ్చేసి one lakh one lakh above ఉందనుకోండి, వాళ్ళకి ఏంటంటే సిక్స్ మంత్స్ దాకా అనుకోవచ్చు, ఎందుకంటే అమౌంట్ పెద్దగా ఉంటుంది కాబట్టి. చిన్న చిన్న అమౌంట్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే సిక్స్ మంత్స్ కాకుండా twelve twelve months and eighteen months అలా మనం అక్కడ పెట్టుకుంటే ఏంటంటే ఎక్కువ మనము ఒక టెన్షన్ లేకుండా కాన్ఫిడెంట్గా emergency వచ్చినా కూడా మనం వన్ ఇయర్ దాకా సస్టైన్ అవ్వగలుగుతామనే ఒక కాన్ఫిడెన్స్ మనకు ఉంటుందన్నమాట. దాంతోపాటు ఇంకొకటి ఇక్కడ చాలామంది తప్పేం చేస్తూ ఉంటారు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ మంత్లీ ఖర్చు ఒక ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ ఉందనుకోండి. So fifty thousand rupees every month ఖర్చు ఉన్నప్పుడు ఒకవేళ మనము ట్వెల్వ్ మంత్స్ అంటే వన్ ఇయర్ కోసము ఒకవేళ ఒక ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేసుకోవాలి అంటే ఫిఫ్టీ థౌసండ్ ప్రకారంగా మనకు ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ అవుతుంది. సో ఈ సిక్స్ ల్యాక్స్ రూపీస్ మన దగ్గర ఉంటే emergency ఫండ్ మనం క్రియేట్ చేసుకోవచ్చు అని అనుకుంటాము. కానీ ఇక్కడ ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఈ ఫిఫ్టీ థౌసండ్ మీకు మంత్లీ ఎక్స్పెండిచర్లో మీ ఒకవేళ మీరు రెంటెడ్ హౌస్లో ఉంటున్నారంటే మీ రెంట్ అండ్ గ్రాసరీస్, ఈఎంఐస్ ఇదంతా తీస్తే ఒక thirty to thirty five thousand ఉంటుంది. ఇంకొక పైన ఏదైతే టెన్ ఫిఫ్టీన్ థౌసండ్ ఎక్స్ట్రా ఉంటుందో అది మీరు లీజర్గా స్పెండ్ చేయడానికి, అంటే రెస్టారెంట్స్కి వెళ్ళి తినడానికి, మూవీస్కి వెళ్ళడానికి, అక్కడ ఎంజాయ్ చేయడానికి, ఫంక్షన్స్లో వెళ్ళినప్పుడు ఇలాంటివన్నీ కూడా మిస్లీనియస్ ఎక్స్పెన్సెస్లో మనకందరికీ కూడా ఇది ఒక budget ఉంటుంది. సో మేజర్గా ఏంటంటే ఫిఫ్టీ థౌసండ్ రూపీస్ మనకు మంత్లీ ఇన్కమ్ ఉన్నప్పుడు ఆ ఫిఫ్టీ థౌసండ్ అన్నీ కూడా మనకు బేసిక్ రిక్వైర్మెంట్స్ ఫుల్ఫిల్ చేసుకోవడానికి పోవట్లేదు. సో మీ బేసిక్ రిక్వైర్మెంట్ ఏదైతే ఉంటుందో మీ రెంట్ కానివ్వండి, కరెంటు బిల్లు, గ్యాస్, గ్రాసరీస్, ఇదంతా ఒక బేసిక్ రిక్వైర్మెంట్స్ లిస్ట్ రాసుకుని ఎంతైతే ఎక్స్పెన్సెస్ అక్కడ మీకు పేపర్ మీద కనిపిస్తున్నాయి మంత్లీ ఎక్స్పెన్సెస్, ఓన్లీ ఆ ఒక్క ఎక్స్పెన్సెస్ని మీరు ఒక నెక్స్ట్ వన్ ఇయర్ వరకు క్రియేట్ చేసుకుంటే ఫండ్ ఈజీగా అవుతుంది. ఎందుకంటున్నాను అంటే చాలా మందికి సిక్స్ ల్యాక్స్ రూపీస్ జస్ట్ ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ తీసి పక్కన పెట్టి ఒక emergency ఫండ్ క్రియేట్ చేసి పక్కన పెట్టాలంటే చాలా మందికి ఫైనాన్షియల్గా మేబీ ఇది అందరికీ కుదరదు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఏంటంటే సిక్స్ ల్యాక్స్ ఒకవేళ పెద్ద అమౌంట్లో కనిపిస్తుంది అంటే జస్ట్ బేసిక్ ఎక్స్పెన్సెస్ని మనం లిస్ట్ అవుట్ చేసి మనకి ఎంతైతే అమౌంట్ వస్తుందో త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఆ వచ్చిన అమౌంట్ని మనము save చేయడానికి ఇక్కడ ట్రై చేయాలన్నమాట. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎప్పుడైనా కానీ మనకు emergency సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ ఫండ్ని ఒకవేళ మనం యూజ్ చేసుకున్నాము అంటే మళ్ళీ ఎంత త్వరలో అయితే అంత త్వరలో దాన్ని మనం మళ్ళీ ఒక్కసారి ఫిల్ చేయాలన్నమాట. ఆ ఫండ్ని మనం మళ్ళీ ఫిల్ చేయాలి. For example six lakhs fund ఉంది, ఆ ఫండ్లో నుంచి ఒక వన్ ల్యాక్ రూపీస్ ఏదో ఒక కారణంగా మనకు యూజ్ అయినాయి. తర్వాత మళ్ళీ మనం ten ten thousand every month దానిలో యాడ్ చేసుకుంటూ మళ్ళీ ఒక వన్ ల్యాక్ రూపీస్ అనేది అందులో యాడ్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ ఆ ఫండ్ ఒకవేళ మనం మనకు అనుకున్నట్టు ఆ ఫండ్లో సఫిషియంట్ అమౌంట్ లేకపోతే మళ్ళీ emergency ఫండ్లో కూడా మనకి ఇక్కడ కొన్ని డిస్క్రిపెన్సీస్ ఉంటాయి. అందుకని చెప్పేసి ఇలా కూడా మనం ఇక్కడ ప్లాన్ చేసుకోవాలి. దీంతో పాటు ఇందులో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటాయి. ఒక emergency ఫండ్ మనం క్రియేట్ చేస్తున్నాము అంటే ఎటువంటి పాయింట్స్ పైన ఇక్కడ మనము అబ్జర్వ్ చేయాలి అనేది ఇక్కడ మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి మీ emergency ఫండ్ ఎప్పుడు కూడా వాలటైల్ ఉండకూడదు. వాలటైల్ అంటే ఏంటి అంటే emergency కోసం పెట్టిన ఫండ్, emergency ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు అని పెట్టాము. సో అలాంటప్పుడు స్టాక్ మార్కెట్లో పెట్టడం కానీ, అంటే రిస్కీ ఇన్స్ట్రుమెంట్స్ ఏదైతే ఉంటాయి కదా, అలాంటి రిస్కీ ఇన్వెస్ట్మెంట్స్ దగ్గర మన ఆ emergency ఫండ్ అనేది ఉండకూడదు. మీరు సపరేట్గా ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి పర్లేదు, కానీ ఆ ఒక్క emergency ఫండ్ మాత్రము ఒక మంచి మనకు డెట్ ఫండ్స్ కానీ లేదంటే ఫిక్స్డ్ డిపాజిట్ కానీ అలాంటి దాంట్లో పెట్టుకుంటే వాలటిలిటీ అనేది మనకు ఉండదు. అంతేకాకుండా అది మనకు ఇమీడియట్గా యాక్సెసిబుల్ ఉండాలి. అంటే ఈ రోజు ఏదైనా కష్టం వచ్చింది, ఈ రోజు కావాలి అంటే ఈ రోజుకి ఈ రోజు మనం ఫండ్ని యాక్సెస్ చేయగలగాలి. అట్లా కాకుండా ఇప్పుడు మనకు కావాలి అంటే ఒక వన్ వీక్ రా తర్వాత రావడం, లేదంటే మనం గోల్డ్లో పెట్టుకున్నాము, గోల్డ్ని వెళ్ళి మనం అమ్మినంత వరకు ఆ డబ్బు మనకు రావడం కానివ్వండి, అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉండకూడదు. థర్డ్ పాయింట్ ఇక్కడ చూసుకుంటే ఏంటంటే మన emergency ఫండ్ ఏదైతే ఉంటుందో అట్లీస్ట్ మనకు ఎక్కువ రిటర్న్స్ రాకపోయినా కానీ అట్లీస్ట్ ఇన్ఫ్లేషన్ ఎంత అయితే ఉంటుందో ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు రిటర్న్స్ వస్తే కూడా చాలు. ఎందుకంటే emergency ఫండ్ మనం ఇవాళ క్రియేట్ చేసుకున్నాము, ఇవాళ emergency రాలేదు, నెక్స్ట్ వన్ ఇయర్లో టూ ఇయర్స్లో వచ్చింది అనుకుందాము, కానీ ఆ పాటికి ఇన్ఫ్లేషన్ కూడా పెరుగుతుంది కదా. అలాంటప్పుడు ఆ emergency ఫండ్ కూడా మీరు ఏంటంటే మనకు సరిపోదు ఆ టైంకి. అందుకని చెప్పేసి ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు మనకు రిటర్న్స్ వస్తున్నాయి అంటే ఆ ఫండ్ అప్పుడు కూడా మనకు పనికొచ్చే విధంగా ఉంటుంది. దీంతోపాటు మీ లైఫ్ స్టైల్ చేంజ్ చేస్తున్న కొద్దీ, అంటే ఈ రోజు మీరు ఒక యాభై వేలు సంపాదిస్తున్నారు, ఒక ఒక రకంగా లైఫ్ స్టైల్ ఉంటుంది. రేపటి రోజున లక్ష లక్ష పైన ఒకవేళ సంపాదిస్తే లైఫ్ స్టైల్ మారుస్తూ ఉంటారు కదా. సో అలాంటప్పుడు మీ లైఫ్ స్టైల్కి తగ్గట్టు మీ emergency ఫండ్ కూడా మీరు మారుస్తూ ఉండాలి. ఎందుకంటే ఒకవేళ యాభై వేలు సంపాదించినప్పుడు అవసరమైన emergency ఫండ్ని అలాంటి పెట్టుకొని లక్ష పైన సంపాదించినప్పుడు కూడా అదే emergency ఫండ్ని మెయింటైన్ చేస్తే ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని చెప్పేసి మీ ఒక్క emergency ఫండ్ ఏదైతే ఉంటుందో దాన్ని మీరు పెంచుతూ ఉండాలి. పెంచుతూ ఉంటేనే మనకు బాగుంటుంది. దీంతో పాటు ఇంతకుముందు చెప్పినట్టు ఎలా మనం దీన్ని డైవర్సిఫై చేసుకోవాలి, అంతా తీసుకెళ్ళి ఒక దగ్గర పెట్టాల్సిన అవసరం లేదు. కొంత కొంత అమౌంట్ మనం ఎఫ్డీలో పెట్టుకోవచ్చు. ఎఫ్డీలో మనకు ఆల్మోస్ట్ ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు రిటర్న్స్ వస్తాయి. ఎఫ్డీ తర్వాత మ్యూచువల్ ఫండ్స్లో పెట్టకుండా డెట్ ఫండ్స్లో పెట్టుకుంటే డెట్ ఫండ్స్లో ఏంటంటే మనకు రిస్క్ తక్కువ ఉంటుంది కాబట్టి డెట్ ఫండ్స్ని కూడా మనం కన్సిడర్ చేయవచ్చు. ఈ ఈ రెండు కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కొద్దిగా అంటే minimum ten to twenty percent fund అనేది మనం క్యాష్లో కూడా మన దగ్గర పెట్టుకోవాలి, మెయింటైన్ చేయాలి.
ఎందుకంటే emergency సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇదంతా మనం ప్లాన్ చేస్తుంది దేనికోసము అంటే అన్సర్టనిటీస్, ఎటువంటి సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు కాబట్టి అలాంటి సిచ్యువేషన్ కోసం ప్లాన్ చేసినప్పుడు కా ఎంతో కొంత మన దగ్గర క్యాష్లో కూడా ఉండాలి. ఒకవేళ మీకు కావాల్సినప్పుడు మీ ఫోన్ పనిచేయట్లేదు, ఎఫ్డి విత్డ్రా చేయాలి అంటే, లేదంటే ఏదో ఒక కారణం కావచ్చు, మీరు యాక్సెసిబుల్గా లేరు ఇప్పుడు ఆ ప్లేస్లో, కానీ మీ దగ్గర క్యాష్ ఉంటే ఏంటంటే ఆ క్యాష్ మనకు పనికొస్తుంది. సో అందుకని చెప్పేసి ఎంతో కొంత ఫండ్ మనం క్యాష్లో మెయింటైన్ చేసి, ఎక్కువ వద్దు, only ten to twenty percent అలా ప్లాన్ చేసుకుని మిగతాది మీ ఇష్టంలాగా ఎఫ్డి అయినా డెట్ ఫండ్స్ అయినా మీకు ఎలా అనిపిస్తే అలా ఆ రిస్క్ లేకుండా చోట్ల మీరు ఒకవేళ పెడితే ఇన్ఫ్లేషన్కి తగ్గట్టు రిటర్న్స్ వస్తున్నాయి అంటే ఖచ్చితంగా ఒక మంచి emergency ఫండ్ అనేది మీరు క్రియేట్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి ప్రతి ప్రతి ఒక్కరితో షేర్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళ emergency ఫండ్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది తెలియజేయండి. అండ్ మన ఛానల్ని ఇంతవరకు Subscribe చేయకపోతే Subscribe చేసుకోండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.